Hi guys, welcome back to Navya collections from Vijayawada. మన కలెక్షన్లో స్టిచ్ చేసిన కొన్ని kids frock models చూసేద్దాం. అండ్ అలాగే మన దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ అండ్ కంప్యూటర్ ఇలాంటివన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడైతే మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ని చూసేద్దాం. డిజైన్ వచ్చేసి ఇది మిషన్ ఎంబ్రాయిడరీ మీద చేయించామండి. కంప్యూటర్కి మిషన్కి చేంజెస్ ఏంటి అంటే తేడా ఏంటి అంటే, ఇక్కడ నేను ఇప్పుడు డిజైన్ చూపిస్తున్నాను కదా, ఈ నెక్ వచ్చేసి మనకి పిక్లో రౌండ్ వచ్చింది, మనం దాన్ని పాట్ నెక్గా చేసుకున్నాం అనమాట. సో ఇలాంటి ఏమైనా చేంజెస్ కావాలనుకుంటే మిషన్లో అయితే మనకి కుదురుతుందండి, అదే కంప్యూటర్లో అయితే కుదరదనమాట. సో అది ఒక చిన్న ప్లస్ ఉంటుంది మిషన్కి. అండ్ వర్క్ కూడా కొంచెం ఎంబోజ్గా వస్తుంది. కొన్ని కొన్ని వర్కులు అయితే మనకి మగ్గంకి ఏమాత్రం తీసిపోదనమాట. సింపుల్లో మగ్గం వర్క్ చేయించుకున్నట్టు ఉంటుంది. కొంచెం కుందన్స్ తోటి హైలైట్ చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది అనమాట మిషన్ ఎంబ్రాయిడరీ. అండ్ కంప్యూటర్ కూడా బాగానే ఉంటుంది. బట్ ఇలాంటి చేంజెస్ ఏమన్నా కావాలనుకున్నప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ మనకి కొంచెం ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఏం మార్చుకోవాలనుకున్నా మార్చుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి మనకి ఫస్టే చెప్పాలండి, అది స్ట్రైట్ కట్టా ప్రిన్సెస్ కట్టా అని. సో దాన్ని బట్టే మనం నెక్ పెట్టించుకోవాలి, ఎందుకంటే క్రాస్ కటింగ్ వస్తుంది కదా, స్ట్రైట్ కటింగ్కి క్రాస్ కటింగ్కి చేంజ్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడైతే మోడల్స్ డిజైన్స్ చూసేద్దాం. ఇక మనం స్టిచ్ చేసినవి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చేసానండి. చిన్న చిన్న ఫ్రిల్స్ ఇవ్వడం వల్ల లుక్ చాలా డిఫరెన్స్గా వచ్చింది హ్యాండ్కి. అండ్ డ్రెస్ అంతా కూడా ఇలా స్టిచ్ చేసాము. ఇది ఇద్దరు ఆడపిల్లలు అండి ఇవన్నీ కూడాను. ఇలాగ ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి మనం శారీ తీసుకుంటే మంచిగా వస్తుందండి, గేరా బాగా వస్తుంది, డిజైన్ కూడా మంచిగా పెట్టుకోవడానికి కుదురుతుంది. అదే ఫ్యాబ్రిక్ అనుకోండి ఎక్కువ పడుతుంది, కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. శారీ అనుకోండి తక్కువలోనే మనకి ఇద్దరు పిల్లలకి మంచిగా వచ్చేస్తుంది, సేమ్ వస్తుంది. మనం సేమ్ వేసుకోరు అని అనుకున్నా కూడా చేంజ్ చేసేసుకోవచ్చు, కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇద్దరం ఒకేలా వాడుతూ ఉంటాం కదా, సో ఇద్దరు పిల్లలకి ఒకలా వాడుతూ ఉంటారు కాబట్టి ఇలాగ శారీ తీసుకొని ఇద్దరికి స్టిచ్ చేయించుకోవడం బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి వచ్చేసి మనకి కింద కొంచెం కుదిరితే ఫ్రిల్ట్ వేయించుకున్నాం అనుకోండి, కొంచెం పెద్ద అయినా కూడా మనకు ఆ పిల్లలకి యూజ్ అవుతుంది అనమాట. అండ్ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి కొంచెం పొట్టిగా అయిపోయిన తర్వాత కూడా లెగ్గిన్ పేరప్ చేసేసి యూజ్ చేసేసుకోవచ్చు, లాంగ్ టర్మ్ యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటి ఫ్రాక్స్ అయితేను కొంచెం సైజ్ పెరగకుండా ఉంటే, హైట్ పెరిగినా పర్వాలేదు, మనం దాన్ని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. సో వీళ్ళే అయితే చాలా శారీస్ స్టిచ్ చేశానండి. ఈ డ్రెస్సెస్ ఇప్పటికి చాలానే స్టిచ్ చేశాను, ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా సెవెన్ ఎయిట్ శారీస్ దాకా ఉన్నాయి. ఈ కస్టమర్ అయితే ఫస్ట్ నుంచి కూడా మనం వారానికి ఒకటి రెండు అలాగా మనం సెట్ చేసి ఇస్తూనే ఉంటాం అనమాట. ఎప్పుడు కంటిన్యూగా ఈ వీళ్ళ వర్క్ అయితే ఒకటి జరుగుతూనే ఉంటుంది. సో మంచి కస్టమర్ అనమాట. సో ఇప్పుడు మన కస్టమ్ మన కస్టమైజేషన్లో ఆఫర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైతే students ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన దగ్గర రి ఇప్పుడు ప్రజెంట్ డిస్కౌంట్ ఉంది అనమాట. స్టిచ్చింగ్ మీద students కి డిస్కౌంట్ ఉంది. student card ఉంటే చాలన్నమాట. ప్రతి స్టూడెంట్కి కూడా మనం స్టిచ్చింగ్ మీద డిస్కౌంట్ ఇస్తున్నాము. సో తప్పకుండా మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇది సంక్రాంతి వరకు ఈ ఆఫర్ అయితే ఉందండి.
అండ్ ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి మీకు అంతకుముందు నేను ఒకటి షాల్ తోటి కుట్టానని చెప్పాను కదా, సో ఇది ఇంకో వాళ్ళ సిస్టర్కే అనమాట. ఇది కూడా నేను షాల్ ఇచ్చారు, ఆ షాల్ తోటి ఇలాగ డ్రెస్ అయితే కన్వర్ట్ చేశానండి. చాలా బాగా వచ్చింది అసలు, రియల్గా అయితే సూపర్ ఉంది. అండ్ మొత్తం ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. నెక్ అంతా పైపింగ్ ఇచ్చాను, స్మూత్గా ఉండే పైపింగే యూస్ చేశాను, సో that గుచ్చుకోకుండా ఉంటుంది కదా. ఇదైతే నేను ఇలా హైలైట్ చేశానండి. నాకే ఎంత ముద్దుగా అనిపించిందో, భలే క్యూట్ అనిపించింది అనమాట. ఇలా పెయిరప్ చేశాను ఆ షాల్ని. సో ఇదైతే ఈ ఫస్ట్ నేను చూపించాను కదా వాళ్ళవే ఇవి కూడాను. ఫస్ట్ సిస్టర్కి రెండు డ్రెస్సెస్ చూపించాను కదా వాళ్ళవే అనమాట. ఇది వచ్చేసి ఫ్లాట్ బుట్ట పెట్టానండి. ఇది కూడా బుట్టే, బట్ ఫ్లాట్ బుట్ట వస్తుందన్నమాట. ఇది కూడా బాగా ట్రెండ్లో ఉంది ఈ బుట్ట కూడా. అండ్ నేనైతే ఇక్కడ నెక్ దగ్గర మీకు కటింగ్ చూపించాను కదా, ఆ మోడల్లో దీన్ని అయితే థీమ్ తీసుకున్నాను. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా వేసుకోవాలి కదా, అన్నీ ఒకలా కాకుండా. సో ఇదైతే కేరళ స్టైల్ శారీ అనమాట. దాన్ని నేను పళ్ళులో మనకి ఇలాగా రెండు త్రీ పీకాక్స్ వచ్చాయి, వాటిని నేను పాప ఇద్దరికి యూజ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది రియల్గా అయితే. అండ్ ఫ్రిల్ కూడా నేను డిఫరెంట్గా ఇచ్చాను, సేమ్ ఒకలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి చిన్న పాపది. చిన్న పాపకు కూడా మనము ఇలాగే ఇచ్చాను, సేమ్ సైడ్ ఒక పికాక్ ఇచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చాను. పెద్ద పాపకు వచ్చేసి బుట్ట ఇచ్చాను అనమాట. సో చిన్న చిన్న చేంజెస్ వల్ల కూడా లుక్ డిఫరెన్స్ అయిపోతుంది. ఇక్కడ మీకు బెల్ట్ చూపిస్తున్నాను కదా, ఇది జస్ట్ ఒక లైన్ లాగా వచ్చిందండి. దాన్ని కూడా యూజ్ చేద్దాం, వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇలా యూజ్ చేసేసాను. సో that మనకి ఆప్షన్ ఉన్నింది అనుకోండి, దేన్ని కూడా వదలకుండా సో ఏదో ఒకటి హైలైట్ చేయడమే. ఈ కస్టమర్ అయితే అసలు అడగరు ఇదే కావాలి ఇలాగా అనేసి. మనమే కస్టమర్ అంత నమ్మకం ఉన్నప్పుడు మనమే కొంచెం వాళ్ళకి నచ్చినట్టుగా చేసిస్తే ఇంకా మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. సో ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఈ ఆఫర్ని అయితే నేను